టీడీపీ జనసేనలో అసంతృప్తి సెగలు. రాజీనామాల పర్వం మొదలుపెట్టిన టీడీపీ జనసేన నేతలు. సీట్ల కేటాయింపుపై ఆగ్రహ జ్వాలలు. టీడీపీ ఆవిర్భావం నుంచి తన బుచ్చ రిపీట్ టీడీపీ ఆవిర్భావం నుంచి ఉన్న బుచ్చయ్య చౌదరికి మొండి చెయ్యి. గంటా శ్రీనివాసరావుకు కూడా దక్కని చోటు. బండారు సత్యనారాయణకు తొలి జాబితాలో దక్కని చోటు. విజయనగరంలో కళా వెంకట్రావు వర్గానికి ఆశాభంగం. కిమిడి కళా వెంకట్రావు, కిమిడి నాగార్జునకు దక్కని చోటు. కళా వెంకట్రావును వ్యతిరేకించిన కొండ్రు మురళికి రాజం టికెట్. గజపతి నగరంలో మాజీ ఎమ్మెల్యే కొండపల్లి అప్పలనాయుడికి షాక్. గజపతి నగరం టీడీపీ టికెట్ ను కొండపల్లి శ్రీనివాస్ కు కేటాయించిన బాబు.
ఈరోజు చూస్తే నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ చేయనంత ఎక్సర్సైజ్ చేశాను నేను. ఆ విషయం ఇది నాకు తొమ్మిదో ఎన్నికలు, తొమ్మిదోసారి ఎన్నికలు పెట్టినప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత ఎక్సర్సైజ్ నేను ఎప్పుడూ చేయలేదు, అంత ఎక్సర్సైజ్ చేశాను.